నమస్తే అండి. చూస్తున్నారు కదా, నాలుగు బ్లౌజ్ పీసులను నేను ఒకటేసారి కట్ చేశానండి. అంటే ఇవి ఒక కస్టమర్యే ఇలా నాలుగు బ్లౌజులను అయితే కట్ చేశానండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ కటింగ్? మీరు కూడా ఈ విధంగా కట్ చేయాలనుకుంటున్నారా? మీ బ్లౌజు మీ ఆది బ్లౌజ్ కొలతతో అయితే కట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ కటింగ్ వీడియో చూడండి. చాలా ఈజీగా ఉంటుంది. మీ ఆది బ్లౌజ్ కొలతలతోనే blouse cutting అనేది చేసుకోండి. మీకు స్టిచ్చింగ్ వస్తే చాలండి. ఈ కటింగ్ ఈ ఈ మెథడ్లో కట్ చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, ఒకసారి వీడియో అయితే చూసేయండి. ముందుగా అయితే ఇలా మీరు కుట్టుకునే బ్లౌజ్ను ఆ బ్లౌజ్ పీసును అయితే ఇలా ఫోల్డ్ చేసుకోండి. నేను నాలుగు పీసులు ఒకటేసారి కట్ చేస్తున్నాను కాబట్టి నాలుగు పీసులను ఒకదానిపై ఒకటి వేసుకొని అవి ఫోల్డులు మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు రివర్స్లో ఉండాలి. తర్వాత మీ ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా నడుమును ఫిట్టింగ్ కుట్టు వరకు, అంటే ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఆఫ్ చేసుకొని మనం ఖర్చు కా ఖర్చు వదిలేసి ఇలా ఫిట్టింగ్ కుట్టు వరకు కింద చూస్తున్నారు కదా, నా ఫింగరు ఎక్కడ పెట్టానో అక్కడికి పావించు, అంటే పావించు ఎక్స్ట్రా కుట్టు, పావించు కుట్టు కొరకు, అంటే మనం హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా దాని కొరకు వదిలేసి ఫస్ట్ ఏమో ఫిట్టింగ్ కుట్టు మార్కు పెట్టుకోవాలి. తర్వాతనేమో ఖర్చు బ్లౌజ్కి ఎంతైతే ఖర్చు ఉంటుందో అంత ఖర్చు మార్కు చేసుకొని తర్వాత ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఏమో బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, బ్యాక్ డాట్స్ కొరకైతే వన్ ఇంచు మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఒక స్కేల్తోనైనా లేకపోతే టేప్తోనైనా సమానంగా పట్టుకొని ఒక లైన్ అనేది వేసుకోండి, లైన్ అనేది గీసుకోండి. తర్వాత మళ్ళీ చూపెడుతున్నాను చూడండి, ఇలా ఆది బ్లౌజ్ని అయితే వేసుకొని సమానంగా ఉండాలండి. మన నెక్ భాగము మనం ఫోల్డ్ చేసిన భాగానికి సమానంగా ఉండాలి. ఇప్పుడు నెక్ హైట్ కావాలి కదా, బ్లౌజ్ హైట్ అనేది, ఈ బ్లౌజ్ హైట్ అనేది కావాలి కొలవడానికి అయితే ఇలా ఒక హ్యాండ్తోని ఇలా పట్టుకొని ఇంకొక హ్యాండ్తోనైతే నెక్ మనం ఎక్కడికైతే హైట్ వస్తుందో అక్కడికైతే బాగా సాగదీయకుండా లూజ్గా పట్టుకోకుండా కరెక్ట్గా పట్టుకొని అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మార్కు చేసుకోండి. ఒకవేళ మీరు కొత్తగా కట్ చేస్తున్న వారైతే మీకు హ్యాండ్తోని పట్టుకోరాకపోతే ఇలా వీడియోలో చూపెట్టినట్టుగా కత్తెర కానీ ఏదైనా బరువును కానీ పెట్టుకొని అయితే ఇలా బ్లౌజ్ అనేది కదలదు కదా, ఏదైనా బ్లౌజ్ ఏదైనా బరువు అనేది పెడితే అలా పెట్టుకొని అయితే నేను ఏ విధంగా మార్కు చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా మార్కు చేయండి ఫ్రెండ్స్. కరెక్ట్గా ఖర్చు ఫస్ట్ లైన్ ఏమో పైన చూస్తున్నారు కదా, నేను రెండు లైన్స్ అనేటి మార్కు చేశాను. ఫస్ట్దేమో ఖర్చు, మీదికేమో కరెక్ట్ కరెక్ట్ హైట్ మార్క్ అండి. తర్వాత ఆ బ్లౌజ్ను అలాగే ఉంచుకొని చంక లెంత్ ఈ ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉంటుందో అంతవరకు అయితే మార్కు చేసుకోవాలి.
ఇప్పుడు మనకు ఫిట్టింగ్ కుట్టు వచ్చింది, కింది కింది కొలత వచ్చింది, పైన కొలత అంటే బ్లౌజ్ హైట్ కొలత వచ్చింది, చంక లెంత్ వచ్చింది, అలాగే నెక్ హైట్ కూడా వచ్చింది. ఈ నాలుగు కొలతలు అయితే వచ్చాయి, ఈ మూడు కొలతలు అయితే వచ్చాయి కదండి. అంటే బ్లౌజ్ హైటు, అలాగే చంక లెంత్, నెక్ హైటు, ఈ మూడు కొలతలు అయితే వచ్చాయి కదా. ఇప్పుడు మనకు షోల్డర్ మనకు షోల్డర్ కొలత కూడా కావాలి కదా. దాని కొరకైతే ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా నేను నేను ఇక్కడ మనం చంక వైపు ఉంటుంది కదా, హ్యాండ్స్ స్టిచ్ చేస్తాం కదా, ఆ ఖర్చు నుంచి అయితే నెక్ కట్ భాగం ఇటు హెమ్మింగ్ చేసుకుంటాం కదా, అలా పెట్టుకొని హాఫ్ పావించి ఎక్స్ట్రా పెట్టుకున్నాను. లేకపోతే మీకు ఆ విధంగా పెట్టుకోరాకపోతే ఇప్పుడు చూస్తున్న చూపెడుతున్నాను చూడండి. ఇలా మనం మార్క్ చేసుకున్న దానికి పావించు వదిలేసి చంక భాగం ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కు చేసుకోండి. అలా షోల్డర్ కొలత అనేది వస్తుంది. తర్వాత ఇప్పుడు చంక లెంత్, మనకు చంక లెంత్ చంక షేప్ కొరకైతే రౌండ్ షేప్ కొరకైతే కొలత అనేది కావాలి కదా, దాని కొరకైతే షోల్డర్ ఎంత ఉందో మనం షోల్డర్ కొలత అనేది వచ్చింది కదా, మొత్తం షోల్డర్ ఫుల్ షోల్డర్ కొలత, ఆ కొలత అనేది ఎంత వచ్చిందో అంతే భాగం అంతే తీసుకొని కరెక్ట్గా మన చంక లెంత్ కొలత మార్కు చేసుకున్నాం కదా, దాని సూటిగానైతే ఇలా ఫోల్డ్ చేసుకున్న కాంచెలు మార్కు చేసుకొని అక్కడ నుండి చంక లెంత్ మార్క్ మార్క్ వరకు మార్క్ చేసుకోవాలి. చ మళ్ళీ ఈ చంక లెంత్ ఎంత పొడవు ఉన్నదని చూసుకుంటే కరెక్ట్గా నాకు ఆరు ఇంచులు అనేది వచ్చిందండి. అలా మార్క్ చేసుకున్నాను. తర్వాత ఈ రెండింటిని కలిపి ఇలా డబ్బా షేప్ అయితే తీసుకున్నానండి. ఈ డబ్బా షేప్ ఈ కార్నర్లో మధ్యలో చంక రౌండ్ తిరగడానికైతే వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు తీసుకోవాలి. ఇది అందరికీ ఒకే విధంగా ఉండదండి, వాళ్ళ బాడీకి వాళ్ళ బ్లౌజులకు తగ్గట్టుగా ఉంటుంది. ఒకరికి ఒకటి బావు, ఒకటికి ఒక్క ఇంచే వస్తుంది. బాగా సన్నగా ఉన్న వారికి అయితే వన్ ఇంచే వస్తుంది. ఈమె కొంచెం మామూలుగా ఉంటుంది ఈ బ్లౌజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను కార్నర్లో. తర్వాత మనకి ఇవన్నీ వచ్చాయి కదా, ఇప్పుడు మనకు చెస్ట్ కొలత ఒక్కటే లేదు కదా, ఆ చెస్ట్ కొలతకైతే బ్లౌజును ఇలా చంకల వైపు రాక సాగదీయకుండా ఇలా ఇప్పుడు చూపెడుతున్నాను చూడండి. మన నెక్ భాగం నెక్ ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి కరెక్ట్గా మధ్య మార్కు మలుచుకొని తర్వాత ఇలా చెస్ట్ కొలతను మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇలా కరు స్కేల్ తీసుకొని అయితే రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి.
ఎక్కడికైతే ఒకటిన్నర మార్క్ చేసుకున్నామో అక్కడికైతే కరువు షేప్ స్కేల్ తీసుకొని అయితే కరువు స్కేల్ తీసుకొని అయితే రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి. అలాగే నెక్లో కూడా రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలి. తర్వాత ఇక్కడ ఫిట్టింగ్ కుట్టు చంక చెస్ట్ కొలత కాడ రెండించులు ఎక్స్ట్రా కొలత మార్కు తీసుకొని అక్కడికైతే లైన్ చేసుకోవాలి, లైన్ వేసుకోవాలి. అంటే ఖర్చు ఎక్స్ట్రా రెండించులు తీసుకున్నాం కదా, అందుకొరకైతే ఇక్కడ చూడండి చంక కొలత అనేది తీసుకుంటున్నాను. అంటే ఆది బ్లౌజుకుని నేను వేసుకున్న మార్కుకి అయితే కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అని చూసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చిందండి. ఆది బ్లౌజ్కి అయితే ఎంత ఉన్నదో అంతే కొలత కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది, మార్క్ చేసుకున్నాను. తర్వాత దీన్ని మొత్తం కట్ చేసుకోవడమే. ఇలా మొత్తము ఎలా అయితే మార్క్ చేసుకున్నానో అలా నీట్గా సమానంగా కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఫిట్టింగ్ కుట్టు కాడ టక్ అనేది ఇచ్చుకున్నాను. తర్వాత బ్యాక్ పార్ట్ డాట్స్ కొరకైతే ఫిట్టింగ్ కుట్టు ఎక్కడికి వచ్చిందో కరెక్ట్గా ఆ ఫిట్టింగ్ కుట్టు కాడికైతే ఫోల్డ్ చేసుకొని వచ్చిన ఫోల్డ్ కాడికైతే ఇలా టక్స్ అయితే ఇచ్చుకున్నానండి. తర్వాత హ్యాండ్ కొరకైతే ఇది సాదా బ్లౌజ్ కాబట్టి కింద హెమ్మింగ్ పట్టి కొరకైతే వన్ ఇన్ వన్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. అంటే దీన్నే మలిచి కుడతాం కదా హెమ్మింగ్ కొరకు, ఇది లైనింగ్ బ్లౌజ్ అయితే కాదు కదా, సాదా బ్లౌజ్ కాబట్టి వన్ ఇంచ్ వదిలేసి తర్వాత ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఈమె కొంచెం వన్ హాఫ్ ఇంచ్ అనేది పెంచుమన్నది హ్యాండ్ పొడవు. దాని కొరకైతే నేను ఇలా హాఫ్ ఇంచు మార్క్ ఎక్కువ మార్క్ చే పైన మార్కు చేసుకొని ఇలా లైన్ అయితే గీసుకుంటున్నానండి. కాకపోతే ఈ లైన్ నుంచి అయితే మనం కొలత పట్టుకోవాలి. కింద పట్టి కొరకు పోతుంది కదా, అందుకొరకైతే పైనుంచి ఇప్పుడు మనమైతే ఎక్స్ట్రా కుట్టే ఎక్కడ పెట్టుకున్నామో అక్కడికైతే మార్కు చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ హైటు, చంక చంక లెంత్ ఇవన్నీ ఆది బ్లౌజ్కి ఎంత ఉన్నదో సేమ్ అంతే మార్కు చేసుకోవాలండి. మీ బ్లౌజ్కి ఎంత ఉన్నదో అంటే మీరు ఎప్పుడు కానీ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏ బ్లౌజ్ అయితే కరెక్ట్ ఫిట్టింగ్ ఉందో ఆ బ్లౌజ్ కొలతలతోనే బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలండి. మీ ఏ బ్లౌజ్ అయితే మీకు పర్ఫెక్ట్గా ఉంటుందో మీ ఆది బ్లౌజ్ ఆ ఆది బ్లౌజ్తోనే మార్క్ చేసుకొని అయితే బ్లౌజ్ కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం హ్యాండ్ మార్క్స్ ఏ విధంగా వచ్చాయో అక్కడికైతే నేను కరెక్ట్గా హ్యాండ్ షేప్ తీసుకున్నాను. పైన హ్యాండ్ షేప్ కొరకైతే హ్యాండ్ లెంత్ పొడవు వచ్చిన కాడ ఆడ రెండించులు మార్కు చేసుకొని ఇలా ఎక్స్ట్రా ఫిట్టింగ్ కుట్టు కాడ పక్కకు మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు రెండించులు మార్కు చేసుకొని హ్యాండ్ షేప్ అనేది తీసుకున్నాను. హ్యాండ్ షేప్ తీసుకొని హ్యాండ్ లోతు కొరకైతే ఈ విధంగా షేప్ తీసుకున్నానండి. షేప్ తీసుకొని ఇప్పుడు హ్యాండ్ షేప్ అయితే హ్యాండ్ హ్యాండ్ అయితే కట్ చేసుకుంటున్నానండి. హ్యాండ్ లోతు కొరకైతే మధ్యలో హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకొని హ్యాండ్ లోతు అనేది మార్క్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో, ఏ విధంగానైతే మార్క్ చేసుకొని తర్వాత హ్యాండ్ కట్ చేసుకొని ఎక్కడెక్కడ ఫిట్టింగ్ టక్స్ అనేటివి ఇచ్చుకున్నాను. తర్వాత ఫ్రంట్ షేప్ అండి. ఫ్రంట్ షేప్ కొరకైతే ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇది క్రాస్ బ్లౌజ్ కాబట్టి ఇలా బ్యాక్ పార్ట్ను ఫ్రంట్ పార్ట్ మీద ఈ మిగిలిన క్లాత్ మీద బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా క్రాస్గా వేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకుంటూ రండి. ఇక్కడ ఇక్కడ చంక వైపున మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా మూడు మార్కులు చేసుకోండి. ఎందుకంటే అక్కడ ఆ భాగంలోనే లోత్ అనేది తీసుకోవాలి. అలాగే ఈ సైడ్ వైపున హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇలా ఎక్స్ట్రా పెట్టుకుంటే ఉక్స్ కాజా పట్టీలో మధ్యలో గ్యాప్ అనేది రాదండి. పెద్ద సైజు బ్లౌజులకైతే కంపల్సరీగా అటు హాఫ్ ఇంచు పెట్టుకోవాలి, ఇటు ఉక్సుల సైడు పావించ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ ఉక్సుల సైడు మనం ఉక్స్ కాజా పట్టీలు ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు కిందికి అయితే ఈ పావించ్ అనేది పోతుంది. అందుకొరకైతే ఉక్స్ కాజా పట్టీల సైడ్ అయితే పావించ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. తర్వాత కింది బ్లౌజ్ కింది వైపున రెండించులు మలుచుకొని అయితే ఒక లైన్ అనేది వేసుకున్నాను. తర్వాత ఫ్రంట్ నెక్ కావాలి కదా, ఆ ఫ్రంట్ నెక్ కొరకైతే ఇలా ఆది బ్లౌజ్ తీసుకొని ఖర్చు వదిలేసి వీడియోలో చూస్తున్నారు కదా, అంత మందం అయితే ఖర్చు వదిలేసి ఇలా మార్కు చేసుకొని తర్వాత నాలుగో ఉక్స్ కాడికి అయితే మార్కు చేసుకున్నాను. తర్వాత మధ్యలో డాట్ డాట్ ఉంటుంది కదా, ఫ్రంట్ డాటు, ఆ డాట్ కొలతను కూడా నేను పట్టుకుంటే కరెక్ట్ ఎక్కడికి నేను రెండించులు మలుచుకుని మార్కు చేసుకున్నాను కదా, అక్కడికైతే నాకు కరెక్ట్గా వచ్చిందండి. తర్వాత ఇలా ఫ్రంట్ నెక్ అయితే ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ డాట్ కొలత కావాలి కదా మనకు, ఫ్రంట్ డాట్ కొలత కొరకైతే ఇక్కడ పావించి ఎక్స్ట్రా పెట్టానని చెప్పాను కదా, ఉస్కాజాల వైపు నుండి ఆ పావించు నుండి పావుదొక్క మూడు ఇంచులు మార్కు చేసుకొని మే మెయిన్ డాట్ పెద్ద డాట్ కొరకైతే రెండించులు మార్కు చేసుకున్నాను. తర్వాత ఇటు సైడ్ వైపున సైడ్ కుట్లు ఉంటాయి కదా, దానికైతే ఒక పావు ఒక పావు హాఫ్ ఇంచ్ అయితే మీదికి తీసుకున్నానండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా అయితే మార్కు చేసుకున్నాను. తర్వాత ఇక్కడ చంక వైపున ఒక పావించు అయితే లోతు తీసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకొని ఈ విధంగా డాట్స్ అయితే నేను మార్కు చేసుకుంటున్నాను. ఈ ఉక్స్ కాజా పట్టీల డాట్కి అయితే నెక్ భాగం వైపు ఎక్కువ క్లాత్ ఉంచుకుంటాను, కింద సేప్ పట్టీలు వేసే భాగం వైపు తక్కువగా ఉంచుకొని మార్క్ చేసుకున్నాను. అలాగే చంక వైపున కూడా ఈ విధంగా డాట్స్ కొరకైతే మార్క్ చేసుకున్నానండి. మూడు డాట్స్ అయితే మార్క్ చేసుకున్నాను. ఈ చంక వైపునైతే ఫిట్టింగ్ కుట్టు మార్క్ ఉంటుంది కదా, అక్కడ నుండి పైన వైపున పైన వైపుకైతే రెండు పావు ఇంచుల కొలత తీసుకున్నాను. చంక వైపు డాట్ కొరకైతే నేను ఆ విధంగా కొలత తీసుకొని అయితే చంక డాట్ను పెట్టానండి. తర్వాత ఇప్పుడు అంతా మార్కింగ్ అయితే అయిపోయింది కదా. తర్వాత ఫ్రంట్ డాట్ను మొత్తం ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ను ఏ అయితే మార్క్ చేసుకున్నానో మొత్తం ఇవి నాలుగు పీసులు కదా అండి. ఈ నాలుగు పీసులు ఎక్కడ క్రాస్ అనేది పోకుండా బట్ట అనే క్లాత్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా చూసుకుంటూ కట్ చేయాలండి. ఎందుకంటే నాలుగు పీసులు కట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం క్లాత్ అనేది జరుగుతుంది. అలా జరగకుండా ఉండడానికైతే మెల్లగా నిదానంగా కట్ చేసుకుంటూ రావాలి. లేకపోతే బ్లౌజ్ అనేది షేప్ అవుట్ అవుతుందంటే క్లాత్ ఎక్కువ తక్కువ కట్ అవుతాయి. ఒక క్లాత్ తక్కువ అవుతుంది, ఒక క్లాత్ ఎక్కువ అవుతుంది. అందుకొరకైతే క్లాత్లను నాలుగింటిని సమానంగా అనుకుంటూ కట్ చేసుకుంటూ రావాలి. ఒకవేళ మీరు నా ఇలా కట్ చేస్తే మాత్రం క్లాత్ను చూసుకుంటూ కట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇక ఎక్కడైతే డాట్లు వేసుకుంటామో అక్కడ చిన్న చిన్న కట్స్ అంటే ఇచ్చుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది ఫ్రెండ్స్. తర్వాత చూడండి, ఇక్కడ మీకు చూపెడుతున్నాను మెయిన్ డాట్ ఇలా ఫ్రంట్ పార్ట్ని ఇలా ఆఫ్ చేసి వేస్తాం కదా, అంటే షోల్డర్ని ఆఫ్ చేసి వేస్తాం కదా, చూసారా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు షేప్ పట్టీల కొరకైతే నేను ఈ క్లాత్ ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసుకొని ఇందులోనే నేను షేప్ పట్టీలు అనేటివి తీస్తాను. ఎలా తీస్తానో చూడండి. షేప్ పట్టీల కొరకు ఆది బ్లౌజ్ని అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం కాజా పట్టీ వేస్తాం కదా, కాజా కాజా సైడు షేప్ పట్టీ అనేది వేస్తాం కదా, ఉక్సుల సైడ్ కాదండి, కాజాల సైడు. దీనికైతే ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఎందుకంటే ఈ క్లాత్ నాకు ఫోల్డ్ అయి ఉన్నదండి, ఇలా డబుల్ ఫోల్డ్ అయి ఉన్నది. ఇక్కడ ఒక్క వరుస కాదండి, ఫోల్డ్ అయి ఉన్నది కాబట్టి నేను ఫోల్డ్ చేసుకొని కొలత అనేది తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఒక్క వరుస క్లాత్ ఉంటే ఒకటే వరుస మొత్తం కొలత అనేది పట్టండి. ఇక్కడ ఫోల్డ్ కొలత ఉన్నది కాబట్టి నేను ఫోల్డ్ చేసి ఆఫ్ చేసి కాజా పట్టీని ఆఫ్ చేసి అయితే కొలత పట్టాను. తర్వాత ఇలా పైన వైపున కూడా సరిపోతుందా అని చూసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయింది. అందుకొరకైతే ఇలా మొత్తం క్లాత్ని అనేది సమానంగా కట్ చేస్తున్నానండి. చూపెడుతున్నాను చూడండి, విప్పి చూపెడతాను మీకు అలాగైతే అర్థమవుతుంది. ఇలా వచ్చిందండి నాకు మొత్తం క్లాత్ అనేది ఇంత వెడల్పు వచ్చింది. సేప్ పట్టికి సరిపోయేంత క్లాత్ అయితే ఇలా ఫోల్డ్ లెక్క వచ్చింది. చూసారు కదా, ఇదివరక చిన్నగా ఉంది, దీన్ని మొత్తం విప్పేసరికి అలా అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని సేపట్టి ఆకారంలో కట్ చేసుకోవాలి. దాని కొరకైతే ఈ ఆది బ్లౌజ్తోని సేప్ పట్టి ఎంత అయితే ఉందో చూసుకున్నాను, కరెక్ట్గా వచ్చింది. అలాగే దీన్ని కింద అంటే కొంచెం పైకి ఉన్నది, దాన్ని అలాగే ఉంచుకున్నాను. ఎందుకంటే వీటికి ఇంకా ఎక్స్ట్రా పీసులు అనేటివి జాయింట్ చేస్తాం కదా, ఆ జాయింట్ కొరకైతే ఖర్చు కొరకైతే క్లాత్ అనేది కావాలి కదా, దాని కొరకైతే అలాగే ఉంచుకొని సేమ్ ఇలా మొత్తం సేప్ పట్టి ఆకారంలో కట్ చేసుకున్నానండి. అంటే ఆది బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకొని అంతైతే నేను సేప్ పట్టీని అయితే కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం బ్లౌజ్ అయితే రెడీ అయిందండి. ఇవి నెక్ కట్ భాగం ఉన్నది కదండి, నెక్ కట్ భాగం ఈ రెండించుల క్లాత్లో నేను హుక్స్ కాజా పట్టీలు అనేటివి తీసుకుంటానండి. ఇలా ఫోల్డ్ ఒక లైన్ అయితే మధ్యలో కనిపిస్తుంది కదా, ఆ లైన్ కొంచెం ఇటువైపున కట్ చేస్తే హుక్స్ తక్కువ వైపున కట్ చేస్తే హుక్స్ల వైపు వేస్తాను, ఎక్కువ వైపు ఉన్నదేమో కాజాల వైపు వేస్తానండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా blouse cutting అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. వీడియో కనుక